హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ అనమాట. బ్లాక్ అండ్ వైట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి తీసుకోవాలి అంటే రావచ్చండి. అడ్రస్ అయితే నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తుంటున్నాను, చూడొచ్చు. డైరెక్ట్గా వచ్చి శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న తీసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుందన్నమాట మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందన్నమాట షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అని ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను లొకేషన్ షేర్ చేస్తాము. అండ్ కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయడానికి చాలా మెసేజెస్ ఉంటున్నాయి కాబట్టి పాసిబుల్ అవ్వట్లేదు. సో కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నామండి. And Sundays and festival no messages, no calls అని. రేపు సండే కదా, అసలు షాపు ఉండదు అండ్ మెసేజెస్ కూడా ఉండవు అనమాట, రిప్లై ఉండదు అసలు. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో locket, same locket and black beads అండి. ఇలా సెట్ వైజ్ వచ్చేస్తుంది. బ్లాక్ బీడ్స్ విత్ లాకెట్ తోటి. ఇది two in one purpose Victorian locket అండి, మెహందీ విక్టోరియన్ లాకెట్. కలర్ కూడా మెహందీ కలర్లోనే వస్తుంది మనకి. ఇదేంటంటే రిమూవబుల్, ఇలా చూడొచ్చు, ఇలా తీసేయచ్చు అనమాట లాకెట్ని. ఇలా తీస్తే ఇలా వచ్చేస్తుంది మనకి. దీనికైనా అటాచబుల్ అండ్ డిటాచబుల్, మనం చేసుకోవాలి అంటే ఉంచుకోవచ్చు, వద్దు అంటే తీసేయచ్చు అనమాట. ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వేసుకున్నాను కదా, ఇలా అయినా పెట్టుకోవచ్చు, వద్దు అనుకుంటే వేరే దానికైనా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ అమెరికన్ డైమండ్స్తో వస్తుందండి. ఫోర్ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలాగా టూ టూ లైన్స్తో వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే, ఇలా చూడొచ్చు. మంచి క్రిస్టల్స్ అండి, చాలా బాగుంది. అండ్ లాకెట్ అయితే విక్టోరియన్ లాకెట్, సింప్లీ సూపర్ అబ్ అని చెప్పాలి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది అని, చాలా హైలైట్ ఉంది లుక్ వైజ్ అయితే మాత్రం. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, బ్లాక్ అండ్ వైట్. శారీ మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంటుంది, దానికి వైట్ కలర్ తోటి ఇలా మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్లో డిజైన్ వచ్చింది, అంటే ట్రైబల్ డిజైన్ లాగా వచ్చేసింది. అండ్ బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్, మొత్తం కూడా weaving border. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది కదా, ఎలా ఉంటుందో అనుకోవద్దు. పక్కా పక్కా ఆఫర్ సేల్లో వచ్చేసాయండి. చెప్పాను కదా ఆషాఢం సేల్లో అందరికంటే ముందుగా నాకు రీచ్ అయ్యాయి, సో అందుకనే నేను ఇవ్వగలుగుతున్నాను ఆషాఢం సేల్గా. చాలా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఈ శారీస్ అన్ని యూజువల్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ, కానీ ఇప్పుడు మనకి చాలా తక్కువకి వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇలా వచ్చేసింది అనమాట. మొత్తం బ్లాక్ కలర్ బ్లౌజ్కి ఇలా బుటీస్ అయితే వచ్చున్నాయి, ఇలా వచ్చింది. అండ్ బార్డర్ బార్డర్ కూడా వచ్చింది అనమాట. టూ సైడ్స్ బార్డర్, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. అండ్ శారీ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. ప్యూర్ డోలా సిల్క్ శారీస్ ఇవన్నీ కూడాను. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ వచ్చింది కదా, చాలా రిచ్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చిందండి. సూపర్ ఉంది శారీ వచ్చేసి.
పళ్ళు కానీ శారీ కానీ బార్డర్ కానీ అన్నీ కూడా వేరే లెవెల్. అండ్ శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే, చాలా క్లాసీ ఉందన్నమాట. మంచి డిజైన్. ఇదంతా కూడా చూడొచ్చు శారీలో డిజైన్ ఎంత బాగా వచ్చింది అనేది. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చూడొచ్చు. అండ్ శారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. మీకు శారీ బ్యాక్ సైడ్ ఇది అనమాట. అండ్ బార్డర్కి బ్యాక్ సైడ్ ఇది వస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. సో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. చాలా బాగుంది క్లాత్ వైజ్ కానీ డిజైన్ కానీ అంతా కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా హైలైట్ శారీస్ అండి. చాలా చాలా హైలైట్ శారీస్. శారీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆషాఢం ఆఫర్ సేల్లో వస్తున్నాయి అనమాట. సూపర్ హైలైట్ శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సేమ్ దీంట్లోనే ఇంకో ప్యాటర్న్, మొత్తం బేస్ కలర్ బ్లాక్ వస్తుంది. దీని మీద కూడా ట్రైబల్ డిజైన్ తోటి కలంకారీ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. డిజైన్ చూడొచ్చు ఎంత బాగుంది, చాలా హైలైట్ కదా. డిజైన్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ లో ఇచ్చారు. ఇలా ఎలిఫెంట్స్ మొత్తం ఇక్కడ డిజైన్ కానీ అంత ఎక్సలెంట్ ఉంది కదా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, పల్లకిలో పెళ్లి కూతురు లాగా ఎంత హైలైట్ అయింది, చాలా హైలైట్ అండి డిజైన్ అయితే. ట్రైబల్ డిజైన్ అన్నది అందుకోసమనే. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఈ డిజైన్ చూడండి, అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి. శారీ మొత్తం మనకి ఏంటంటే ఇలా వస్తుంది, ఇలా డిజైన్ తోటి ఇక్కడంతా బ్లాక్ మధ్యలో గ్యాప్ ఇస్తూ చాలా హైలైట్ అయింది. And zari weaving border border కూడా పై వైపు కానీ కింద వైపు కానీ అంతా జెరీ వీవింగ్ బార్డర్ అండి. ఇలా బార్డర్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు శారీ ఎలా ఉంది అనేది. జెరీ వీవింగ్ బార్డర్ కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. శారీ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆషాఢం ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా ఉంది బ్లౌజ్ పీస్ కూడా. ఈ శారీలో వచ్చిన బ్లౌజెస్ నేను ఇప్పుడు డిజైన్ చేసుకుని మరి మీకు చూపిస్తున్నాను. శారీ కూడా చాలా పెద్దదిగా మంచిగా హైలైట్ ఉందండి. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి చాలా హైలైట్ కదా. ప్రజెంట్ అయితే బ్లాక్ అండ్ వైట్ అయితే ఫుల్ ట్రెండ్ అండి. ఆన్లైన్ ఎక్కడ చూసినా ఇదే శారీస్ కనిపిస్తున్నాయి. సో అందుకని ఇంత ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఆఫర్ సేల్ లో ఇస్తే ఇంకా హ్యాపీ కదా మీరు. సో అందుకని ఆఫర్ సేల్ లో తీసుకొచ్చేసాను అనమాట. శారీస్ చూడొచ్చు ఎంత బాగున్నాయి అనేది. సూపర్ హైలైట్ శారీస్ అండి. డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్. సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుంది. నేను పెట్టుకున్నట్లుగా ప్లీట్స్ పెట్టుకున్నా చాలా హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది ప్రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇది క్లాత్ కూడా ఏంటంటే డిఫరెంట్ ఉంది. అండ్ బ్రాసో శారీ మొత్తం ఇప్పటి వరకు చూపించింది డోలా సిల్క్, ఇది మంగళగిరి అవుట్లైన్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంగళగిరి పట్టులో ప్యూర్ పట్టులో ఇది ఉంది, దాంట్లోనే కొంచెం ఇమిటేషన్ అన్నమాట. ఇది చాలా హైలైట్ ఉందండి మంగళగిరి అవుట్లైన్ శారీ. మొత్తం కూడా బ్రాసోతో వస్తుంది. బ్రాసో శారీస్ తెలుసు కదా, అలా మొత్తం శారీ మొత్తం మనకి బ్రాసోతోనే వస్తుంది. ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడొచ్చు ఎలా వస్తుంది అనేది.
ఇక్కడ చూస్తున్నారా, సెల్ఫ్ వీవింగ్ అంతా కూడా బ్రాసో డిజైన్తో వచ్చేస్తుంది. చాలా హైలైట్ అనమాట. ఇలా చూస్తే అర్థమవుతుంది రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే. డోలా వచ్చేసి నార్మల్ ప్లెయిన్ కనిపిస్తుంది, కట్ బట్ ఇది బ్రాసో చూడొచ్చండి, మొత్తం సెల్ఫ్ డిజైన్లో కనిపిస్తుంది ఇలా అనమాట. ఇది మొత్తం కూడా మంగళగిరి అవుట్లైన్ శారీస్, చాలా హైలైట్ డిజైన్స్ అండి. ప్రెజెంట్ బాగా ట్రెండింగ్. దీంట్లో వితౌట్ బ్రాసో ఉంది డోలా సిల్క్లో, కానీ డోలాలో వద్దు, మంగళగిరి శారీస్ కావాలి అని చెప్పి తీసుకొచ్చేసాను. చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే బార్డర్ కానీ అంతా కూడా. ప్రెసెంట్ నేను వేసుకున్న శారీ కూడా సేమ్ అండి, ఇదే శారీ. ఈ శారీలో వచ్చిన బ్లౌజే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్ అయితే తెలుసు కదా, చిన్న పఫ్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ వచ్చేలా తీసుకున్నాను అనమాట హ్యాండ్కి. And back neck back neck వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇలా మొత్తం బ్యాక్ నెక్కి ఇలా వస్తుంది. అంటే ఇది శారీలో బ్లౌజ్కి ఇలా వచ్చింది డిజైన్ అంతా. ఇదంతా బ్రాసోతో వచ్చేస్తుంది అనమాట. వీవింగ్ ఒక మొత్తం పెద్ద చెట్టులాగా ఇదంతా కూడా. సో బాగుంది, చాలా బాగుంది. బోట్ నెక్ పెట్టుకున్నాను, డిజైన్ ఎందుకు పోగొట్టుకోవాలి, చాలా బాగుంది కదా. సో అందుకని ఇలా డిజైన్ చేసుకున్నాను. శారీలో వచ్చింది అనమాట. చాలా హైలైట్ అయింది. ఈ శారీ ప్రైస్ అయితే ఎక్స్ట్రా అండి. మంగళగిరి బ్రాసో శారీస్ ఇవి, కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో అది కూడా స్క్రీన్ మీద ఇస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. మొత్తం డిజైనర్ ప్యాటర్న్, క్యాట్లాగ్ ప్యాటర్న్ ఇలా వచ్చేస్తుంది డిజైనర్ ప్యాటర్న్లో. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా హైలైట్ కదా బార్డర్ కానీ శారీ కానీ. బార్డర్ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా సేమ్ శారీనే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్కి నేను చెప్పాను కదా, హ్యాండ్స్కి కానీ బార్డర్ కానీ అంతా కూడా చూడొచ్చు. బ్లౌజ్లోనే ఇది మొత్తం ఇచ్చేస్తున్నారు ఇలాగా, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నేను ఇది డిజైన్ చేసుకున్నాను, ఇలా చూడొచ్చు. సేమ్ బుటీస్ అండ్ ఇక్కడ హ్యాండ్, ఈ బుటీస్ విత్ హ్యాండ్ వచ్చేలా డిజైన్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చింది కదా డిజైను, ఈ డిజైన్ పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఇలా ఇలా పెట్టేసుకున్నాను, చాలా బాగుంది. మొత్తం కూడా బ్రాసో వీవింగ్ తోటే ఉంటుంది బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇలా అర్థమవుతుంది కదా మీకు ఇక్కడంతా బ్రాసో వీవింగ్ అనేది. అండ్ పై వైపు చిన్న బార్డర్ కూడా ఇచ్చున్నారు, బ్లౌజ్ కూడా చిన్న బార్డర్ కూడా ఇచ్చున్నారు అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మొత్తం కూడా బ్లాక్ కలర్ బేస్ తీసేసుకొని పళ్ళుకు మాత్రం మొత్తం వైట్ కలర్ డిజైన్ తోటి వీవింగ్ బ్రాసో వీవింగ్ తో ఇచ్చేస్తున్నారు. శారీ మొత్తం వైట్ కలర్ అండి. మొత్తం వైట్ కలర్ కి బ్లాక్ కలర్ పెన్ తోటి మొత్తం అవుట్ లైన్ అయితే ఇచ్చిన్నారు. చాలా డిఫరెంట్ థీమ్ అండి. థీమ్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంది. ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా. అండ్ ఓవరాల్ గా శారీ లుక్ అయితే చూడొచ్చు అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చాలా స్మూత్ ఫైన్ క్వాలిటీ, అస్సలు చాలా స్మూత్ జార్జెట్ మొత్తానికి దానికి బ్రాసో వీవింగ్ వచ్చింది అనమాట. శారీ వచ్చేసి మొత్తం మంచిగా జరీ వీవింగ్ బార్డర్ తోటి సూపర్ హైలైట్ ఉందన్నమాట. ఎక్సలెంట్ డిజైన్స్ అండి బ్రాసో వీవింగ్ లో, చాలా హైలైట్ మంగళగిరి శారీస్ అండి, చాలా హైలైట్ శారీస్. వేసుకున్న అవుట్ఫిట్ అయితే ఎక్సలెంట్ అనమాట. నేను సేమ్ శారీనే వేసుకున్నాను, చాలా బాగుంది అవుట్ఫిట్ అయితే, చాలా చాలా హైలైట్ ఉందండి. చూడడానికి కూడా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. సో ఈ శారీస్ మీకు ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదండి. Thank you.